చాచడం మొదలు పెడితే అది ఊహకు అందనంత దూరం వెళ్లడమే కాదు, మనిషి జీవితాన్ని విసిరేస్తుంది కూడా. రన్యారావు అరెస్టు తర్వాత వినిపిస్తున్న మాట ఇదే: మంచి జీవితం, మంచి హోదా, డబ్బుకు కొదవలేదు, బంగారం లాంటి జీవితం. కానీ ఇప్పుడు ఇలా బంగారం స్మగ్లింగ్ చేస్తూ అడ్డంగా దొరికిపోయింది. పోలీసుల ముందు దించింది తన తల మాత్రమే కాదు, తన తండ్రి కల కూడా. పోలీసులకు బాస్ అయిన తన తండ్రి ఇప్పుడు అదే పోలీసులకు ఆన్సర్ చెప్పుకోవాల్సి వస్తోంది. కూతురు చేసిన పనికి ఆ గుండె పగిలింది. అయితే రన్యారావు విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు మిగిలే ఉన్నాయి.
తండ్రి అధికారాన్ని అడ్డగోలుగా వాడింది. దురాశకు పోయి తల దించుకుంది. కూతురు చేసిన పనితో తండ్రికి ఇబ్బందులు. సంబంధమే లేదన్నట్లు తండ్రి మాటలు. రన్యారావు ఘటనలో తండ్రి ఆవేదన. కూతురుకు కష్టమంటే ఆ కష్టానికి కాంపౌండ్ వాలులా ఎదురుంటాడు తండ్రి. అలాంటిది ఆ తండ్రికే కష్టం తెచ్చిపెట్టింది ఈ కూతురు. ఉన్నత హోదాలో ఉన్న ఆయన్ని సమాధానం చెప్పుకునే స్థాయికి పడేసింది. దీంతో ఆ గుండె పగిలింది. ఆవేదనతో కూతురుతో సంబంధమే లేదని చెప్పేలా చేసింది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన రన్యారావు ఘటనలో కనిపిస్తున్న సీన్లు ఇవి. శాండల్వుడ్ నటి రన్యారావు అరెస్టు కేసు కర్ణాటకలోనే కాదు, దేశవ్యాప్తంగా పెద్ద రచ్చకు దారితీస్తోంది. ఆమె తండ్రి కర్ణాటకలో డీజీపీ రేంజ్ అధికారి కావడంతో ఈ విషయం మరింత ఆసక్తిగా మారింది. పద్నాలుగు కేజీల బంగారు బిస్కెట్లను బెల్టులో దాచుకుని వచ్చి దొరికిన రన్యారావు కర్ణాటక డీజీపీ రామచంద్రరావు కూతురు. రన్యాకు రామచంద్రరావు సవతి తండ్రి. అయితే ఇప్పుడు ఆమె చేసిన పనితో ఆయన తలదించుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దుబాయ్ నుంచి బెంగళూరుకు తిరిగి వస్తున్న రన్యారావును కెంపెగౌడ ఎయిర్పోర్టులో డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు అరెస్టు చేశారు. ఆ తర్వాత జ్యుడిషియల్ కస్టడీకి పంపారు. రన్యారావు విచారణలో సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. రోజుకో కొత్త వ్యక్తి పేరు, రోజుకో కొత్త విషయం తెర మీదకు వస్తున్నాయి. ఉన్నతాధికారి కూతురు కావడంతో వేళ్లన్నీ డీజీపీ వైపే చూపించాయి. దీంతో ఆయన సమాధానం ఇచ్చుకోవాల్సి వచ్చింది. కూతురి వ్యవహారాల్లో తన ప్రమేయం ఏమీ లేదని చెప్పారు. నాలుగు నెలల కిందట రన్యారావు పెళ్లి చేసుకుందని, అప్పటి నుంచి ఇంటికి రాలేదని వివరించారు. రన్యారావు ఆమె భర్త చేసే పనుల గురించి తమకేమీ తెలియదని, ఆమె చేసిన పని తనకు షాకింగ్గా బాధగా ఉందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నారు.
ఏపీకి చెందిన రామచంద్రారావు చిక్కమంగళూరు జిల్లా కాఫీ తోటల యజమానిని రెండో పెళ్లి చేసుకున్నారు. అంతకుముందు ఆమెకు రన్యా, రిషబ్ అనే పిల్లలు ఉన్నారు. సవతి తండ్రిగా రామచంద్రారావు రన్యా బాధ్యతలు చూసుకున్నారు. అయితే అరెస్టుకు రెండు వారాల ముందు రన్యా దుబాయ్ వెళ్లి వచ్చింది. తనిఖీ టైంలో ఎయిర్పోర్టులో కస్టమ్స్ అధికారులతో ఆమె గొడవ పడింది. తాను డీజీపీ కూతురుని అని చెప్పుకుని తనిఖీ లేకుండానే బయటకు వచ్చేసింది. నిజానికి ఆ గొడవ తర్వాత డీఆర్ఐ అధికారులు నజర్ పెట్టారు. గత పదిహేను రోజుల్లో నాలుగు సార్లు రన్యారావు దుబాయ్ వెళ్లి వచ్చిందని తెలుసుకున్న అధికారులు రంగంలోకి దిగారు. ఇక తండ్రి హోదాను అడ్డు పెట్టుకుని ఓ కానిస్టేబుల్ సాయంతో రెండు మూడు తనిఖీ కేంద్రాల నుంచి సులువుగానే బయటకు వచ్చింది రన్య. అయితే చివరి ఎంట్రన్స్ దగ్గర డీఆర్ఐ అధికారులు అడ్డుకుని సోదాలు చేయగా అడ్డంగా బుక్కయింది. ఇక తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకునే రన్యారావు ఈ దందా చేసేదా అనే అనుమానాలు వినిపిస్తున్నాయి. రన్యాను రిసీవ్ చేసుకోవడానికి ప్రతిసారి ఎయిర్పోర్ట్ పీఎస్ హెడ్ కానిస్టేబుల్ వెళ్లేవాడని తెలుస్తోంది. రామచంద్రారావు ఐపీఎస్ హోదా ఉపయోగించుకుని ఎయిర్పోర్టు నుంచి బయటకొచ్చాక పోలీస్ ఎస్కార్ట్తోనే ఇంటికి వెళ్లేదనే ప్రచారం జరుగుతోంది. రన్యారావు కేసులో సమాధానం లేని ప్రశ్నలు ఇంకా చాలానే ఉన్నాయి. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు ఆమె గల్ఫ్ దేశాలకు పదిసార్లు వెళ్ళింది. దీంతో గతంలోనూ బంగారం స్మగ్లింగ్ చేసిందా అనేది తెలుసుకుంటున్నారు. పద్నాలుగు కిలోల బంగారాన్ని రన్యారావు తీసుకురాగా ఒక్కతే ఈ పని చేసిందా లేదంటే సిండికేట్ ఉందా అనేది కూడా పెద్ద ప్రశ్న. తనను అడ్డుకుంటే పోలీసులు వస్తారంటూ డీఆర్ఐ అధికారులతో వాగ్వాదానికి దిగింది రన్య. అన్నట్లుగానే అరెస్టు సమయంలో పోలీసులు వచ్చారు. దీంతో మరిన్ని అనుమానాలు తెరమీదకు వస్తున్నాయి. రన్యారావు స్మగ్లింగ్ వ్యవహారం ఇప్పుడు డీజీపీ రామచంద్రరావుకు తలపోటుగా మారింది. అయితే జరిగిన పరిణామాలు, జరుగుతున్న సంఘటనలు మరికొన్ని ప్రశ్నలకు తావిస్తున్నాయి. కూతురు చేసిన పనికి తండ్రి తలదించుకోవాల్సి వస్తుందని కొందరంటుంటే మరికొందరు మాత్రం రామచంద్రారావు హిస్టరీ తీసే పనిలో పడ్డారు. ఏమైనా రన్యారావు వ్యవహారం రాబోయే రోజుల్లో మరిన్ని సంచలనాలకు కేరాఫ్గా మారడం ఖాయంగా కనిపిస్తోంది.
పేరున్న ఫ్యామిలీ, డబ్బుకు కొదవలేదు. అలాంటిది ఎందుకు రన్యారావు ఇలాంటి పని చేసింది? కుటుంబం పరువు ఎందుకు తీసిందనేది ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్న. అయితే రన్యా విచారణలో సంచలనాలు వెలుగు చూస్తున్నాయి. తనను ట్రాప్ చేశారంటూ ఆమె అధికారుల ముందు కన్నీళ్లు పెట్టుకున్నట్లు తెలుస్తోంది. నిజంగా ట్రాప్ చేశారా? అసలు రన్యా కేసుతో చెన్నై కేసును ఎందుకు కంపేర్ చేస్తున్నారు? రన్యా సంగతి సరే, ఆమె తండ్రి రామచంద్రరావు బ్యాక్గ్రౌండ్ ఏంటి?
డబ్బుకు కొదవలేని రన్యా కుటుంబం. స్మగ్లింగ్ ఎందుకు? ఎవరైనా ట్రాప్ చేశారా? అధికారుల విచారణలో రన్యా ఏం చెప్పింది? అసలు రన్యా తండ్రి బ్యాక్గ్రౌండ్ ఏంటి? దుబాయ్తో పాటు యూరప్ దేశాలకు కూడా రన్యారావు చాలాసార్లు వెళ్ళొచ్చినట్లు ఆమె ట్రావెల్ హిస్టరీ చెప్తోంది. అయితే ఇక్కడే అసలు ప్రశ్న. డబ్బుకు ఎలాంటి కొదవ లేదు, పెద్ద హోదా ఉంది, అన్నీ ఉండి స్మగ్లింగ్ ఎందుకు? రన్యా వెనక పెద్ద గ్యాంగే ఉందా? ఈమె జస్ట్ పాత్రధారి మాత్రమేనా? ఇలా చాలా అనుమానాలు తెరమీదకు వస్తున్నాయి. ఇక విచారణ సమయంలో తాను నిర్దోషిని అంటూ రన్యారావు కొత్త రాగం అందుకున్నట్లు తెలుస్తోంది. నేరాన్ని అంగీకరిస్తూనే రన్యా మరో ట్విస్ట్ ఇచ్చింది. ఇదే కేసును మరింత క్రిటికల్గా మార్చింది. దీంతో తనకు తెలియకుండానే రన్యా స్మగ్లింగ్ రాకెట్లో చిక్కుకుందా, తెలిసే ఇదంతా చేసిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తనను ట్రాప్ చేశారంటూ అధికారుల ముందు రన్యా కన్నీళ్లు పెట్టుకున్నట్లు తెలుస్తోంది. ఇదే నిజమైతే ఈ రాకెట్లో ఎవరు ఉన్నారు అన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్న. తనను ట్రాప్ చేశారంటూ రన్యారావు ఇచ్చిన స్టేట్మెంట్తో ఇప్పుడు పాత కేసులు కూడా తెర మీదకు వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ చెన్నైలో ఓ స్మగ్లింగ్ సంఘటన జరిగింది. దానికి ఇప్పుడు రన్యా చెప్పిన దానికి కొన్ని పోలికలు కనిపిస్తున్నాయి. కేరళకు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి భార్య దుబాయ్ నుంచి పన్నెండు కిలోల బంగారాన్ని అక్రమంగా రవాణా చేస్తూ దొరికింది. గోల్డ్ స్మగ్లింగ్లో పాల్గొన్న ఆమె ఫ్రెండ్ ఈమెను బ్లాక్మెయిల్ చేశాడని దర్యాప్తులో తేలింది. అయితే రన్యా సంపన్న కుటుంబం నుంచి వచ్చినా స్మగ్లింగ్లో దొరకడం మరిన్ని అనుమానాలకు కారణంగా మారుతోంది. ఆమె భర్త జతిన్ హుక్కూరి కూడా యూకేలోని IT కంపెనీలో ఉన్నత పదవిలో ఉన్నారు. చెన్నై కేసు మాదిరిగానే నిజంగా రన్యాను ట్రాప్ చేసి ఉండొచ్చనే అనుమానాలు కూడా అధికారుల్లో వినిపిస్తున్నాయి. ఇకటు రన్యాకు సంబంధించి ప్రతి విషయాన్ని అధికారులు ఆరా తీస్తున్నారు. విదేశీ పర్యటనలకు ముందు, తిరిగి వచ్చిన తర్వాత రన్యాతో సంప్రదింపులు జరిపిన వ్యక్తుల జాబితా బయటకు తీసుకున్నారు. ఇప్పటికే ఆమె దగ్గర నుంచి మొబైల్, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నారు. నిజంగా రన్యాను ట్రాప్ చేశారా, లేదంటే మిస్లీడ్ చేసే ప్రయత్నం చేస్తుందా? నిజంగా బ్లాక్మెయిల్ చేసి రన్యాను ట్రాప్ చేస్తే వాళ్ళు ఎవరు? అది ఒకరా లేదంటే గ్యాంగా? అసలు రన్యాకు బంగారం ఇచ్చింది ఎవరు? వాళ్ల దగ్గరికి వెళ్లి తీసుకోమని చెప్పింది ఎవరు? ఎక్కడి నుండి తీసుకున్నారు? మొత్తం స్మగ్లింగ్ నెట్వర్క్ వెనుక ప్రధాన సూత్రధారి ఎవరు అనే వివరాలు ఆరా తీస్తున్నారు అధికారులు. అంతేకాదు, రెండేళ్లుగా రన్యారావు ఆర్థిక లావాదేవీలను, బ్యాంకు రికార్డులను పరిశీలిస్తున్నారు. స్మగ్లింగ్ ద్వారా రన్యారావు ఆస్తుల్ని కూడబెట్టిందా అనేది పరిశీలిస్తున్నారు.
ఇక ఈ కేసులో మరో ప్రధాన వ్యక్తి డీజీపీ రామచంద్రరావు. పదే పదే ఆయన హోదాను, పేరును రన్యారావు యూజ్ చేసుకుంది. అయితే తన కెరియర్లో ఒక్క బ్లాక్ మార్కు కూడా లేదని పదే పదే చెప్తున్న రామచంద్రరావు హిస్టరీ మాత్రం డిఫరెంట్గా కనిపిస్తోంది. ఆయన మీద కూడా క్రిమినల్ ఆరోపణలు ఉండడం మరింత హాట్ టాపిక్ అవుతోంది. రెండు వేల పద్నాలుగులో మైసూరులో ఐజీపీగా పనిచేసే టైంలో హవాలా కుంభకోణంలో ఆయన పేరు వినిపించింది. ఇక రెండు వేల పదహారులోనూ ఆయన చుట్టూ రకరకాల విమర్శలు వినిపించాయి. గ్యాంగ్స్టర్లు ధర్మరాజ్, గంగాధర్ నకిలీ ఎన్కౌంటర్ కేసులో రామచంద్రరావుకు సంబంధం ఉందనే వార్తలు వినిపించాయి. ఇప్పుడు ఆయన కూతురే పన్నెండున్నర కోట్ల విలువైన గోల్డ్ స్మగ్లింగ్ చేస్తూ దొరికింది. దీంతో రన్యారావు కేసు సస్పెన్స్ థ్రిల్లర్ను తలపిస్తోంది. తండ్రి పేరు చెప్పుకొని రన్యా దూకుడు చూపిస్తే అసలు ఆమె చేసిన పనులతో సంబంధం లేదని తండ్రి అంటున్నారు. కట్ చేస్తే తనను ట్రాప్ చేశారంటూ రన్యా కొత్త వాదన తెరమీదకు తెచ్చారు. దీంతో రన్యారావు కేసు ప్రతి సీన్ క్లైమాక్స్ లా అనిపిస్తోందిప్పుడు.